హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? కామెంట్ సెక్షన్ చెప్పండి మీరు ఎలా ఉన్నారు ఏంటనే విషయాన్ని అయితే కనుక. మేమైతే బాగున్నామండి. ఈ రోజుకైతే మన 2 డేస్ అసలు బాగాలేదు. నిన్నైతే వీడియో పెట్టాలి కదా, పెట్టలేకపోయినమాట. నాకైతే శనివారం కొంచెం నీరసం చేసింది. శనివారం నైట్ ఆదివారం నైట్ అసలు నిద్రలేదండి. అందుకే ఇంకా ఆదివారం అయితే కనుక వంట కూడా మా ఆయన గారు చేశారు. తర్వాత వచ్చి ఇంకా నేను సోమవారం కూడా లెగలేకపోయాను. మా అబ్బాయి క్యారేజ్ పెట్టినా కూడా అండి, కానీ స్కూల్లో సెలవు వచ్చింది. ఇవన్నీ ఇంకా అస్సలు బాగాలేదండి. 2 డేస్ అసలు మనసులో లేదన్నమాట అండి. ఇంట్లో లేడీస్కి బాగోపోతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాం కదా. అస్సలు ఇంట్లో అదే ఆడవాళ్ళకి మొగోళ్ళకి ఎవరికి బాగోపోయినా కానీ ఇంట్లో మామూలుగా అయితే మొగోళ్ళు ఇంట్లో అదే హెల్త్ బాగోపోతే ఇంట్లో ఉంటారనుకోండి, అదొక వేరే విషయం. ఆడవాళ్ళకి బాగోపోతే ఇంట్లో పనులు ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతాయి. ఇది మామూలుగా మనకి ఫుడ్కి సంబంధించింది. ఇంట్లో మనకి బాగోపోతే, లేడీస్కి బాగోకపోతేనే కదా మనకి ఇంట్లో పిల్లలకి ఒక టైంకి ఫుడ్ అమరదు, భర్తకి ఫుడ్ అదే మా మగవారికి కూడా ఫుడ్ సరిగా అమరదు కదండి. మనం ఉంటేనే కదా అన్నీ చేసి పెడతాము. ఇవన్నీ లేడీస్ మీ ఆడవాళ్ళ మీద చేస్తానని కాదు కానండి, కొంచెం లేడీస్కి ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాంటి ఇల్లు అయితే ఏటో కానీ అదే కళ్ళ కనిపిస్తూ ఉంటుందండి. నేనైతే 2 డేస్ అసలు బాగాలేదు. నిన్నైతే లాంగ్ వీడియో పెట్టలే కానీ పెట్టలేకపోయానండి. నిన్న పడుకుని పోయినమాట. దానివల్ల అయితే ఇంకా వాయిస్ రికార్డు ఎడిటింగ్ ఏం చేయలేదు మాట. నీరసంగా ఉండి చేయలేకపోయాను. అందుకే ఈరోజు ఇంకొంచెం నీరసం తగ్గింది. మా అబ్బాయిని స్కూల్కి పంపించేసి మళ్ళీ అయితే నేను వీడియో అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇలా అయితే మొత్తం వీడియో రెడీ చేసుకుని అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా ఇంకా ఫిక్స్ అయ్యనమాట నైటే. అందుకే మార్నింగే లేచి మా అబ్బాయికి అయితే ఇంకా చపాతీ పెట్టేసి పంపించాను అనమాట అండి. ఇప్పుడైతే ఇది కంటిన్యూషన్ ఏంటంటే వాడపల్లి టెంపుల్కి వెళ్ళాం కదా, దానికైతే కంటిన్యూషన్ అండి వీడియో అయితే కనుకండి. వాడపల్లి నుంచి వచ్చేసాక అక్కడ మేము బయలుదేరి వచ్చామండి. ఇది ర్యాలీ అనే ఊరండి. పచ్చని పొలాల మధ్యన అయితే రూట్ ఉంటే చాలా బాగుందండి, ఆహ్లాదంగా. అప్పటికే 5, 5:30 అయితే అవుతుంది టైం అయితే కనుకండి. ఇది బాగా పల్లెటూరు అండి, చాలా బాగుంటుంది. ఇదైతే కేశవ టెంపుల్, మోహిని అవతారం కూడా రెండు ఉంటాయండి కలిపి ఒకే విగ్రహంలో అయితే కనుకండి. దీని ఆపోజిట్లో అయితే శివాలయం అయితే ఉంది. మేము మొత్తం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట అండి. మేము ఇంతకుముందు కూడా ఈ టెంపుల్కి వచ్చాము, అప్పుడే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను అనమాట అండి. చాలా బాగుంటుందండి వాతావరణం, చాలా పల్లెటూరు, పైగా ప్రశాంతమైన వాతావరణం టెంపుల్లో అయితే కనుకండి. ఇక్కడైతే కనుక మనం ఇది స్వయంగా వెలిసింది విగ్రహము. చాలాసార్లు చెప్పారు మాకైతే వచ్చినప్పుడు అల్లాని. మనకి ఏ గర్భగుడిలోకి వెళ్ళే అవకాశం ఉండదు కానండి, ఈ టెంపుల్ అయితే గర్భగుడిలోకి తీసుకెళ్తారు. 20 రూపీసే టికెట్ అండి, దానికి మించి ఒక రూపాయి కూడా ఎక్కువ కాదు. చక్కగా ఇక్కడైతే మధ్యాహ్నం భోజనం అయితే పెడతారండి. గుడిలో ఒకసారి అయితే ప్రదక్షిణ చేసి టెంపుల్లోకి టికెట్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళామన్నమాట అండి. పిల్లలకైతే టికెట్ లేదు, నాకు మా ఆయన గారికి టికెట్ ఉందన్నమాట అండి. దర్శనం కూడా బాగా జరుగుతుంది. పంతులు గారు మనకైతే హారతి మనకు చూపిస్తారు మొత్తం అన్నీ, ఏమేమి ఎన్ని అవతారాలు ఉన్నాయి, వెనకాతల జగన్మోహిని అన్నీ మొత్తం ఎత్తారు అన్నీ చెప్తారండి. టెంపుల్ దగ్గర లోపలైతే మనకి గర్భగుడిలో తీసుకెళ్ళి ఇంకో 15 మందిని ఒకసారి, 15 మందిని ఒకసారి తీసుకెళ్తారన్నమాట. టికెట్ తీసుకున్నమాట. తీసుకొని ఇంకైతే నేను ఆ లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక అక్కడైతే మనం తీయకూడదండి. లోపలికి వెళ్ళాకైతే కనుక ఇక్కడ వరకు తీసాను, కానీ తర్వాత నుంచి వీడియో తీయకూడదని పెట్టారు. ఇంకా అలా పెట్టిన తర్వాత మనం తీయకూడదు కదా. ఫోటో అయితే తీసుకున్నానండి. కాలుతో పైన అయితే నేను పెడతాను చూడండి. మీకు ఫోటో కాలితే దండం పెట్టుకుని అందరికీ చాలా మంది జరుగుతుంది. ఎందుకంటే స్వయంగా వెలిసింది స్వామివారి దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చాము. స్వామివారి అయితే స్వయంగా వెలిసింది. ఫస్ట్ ఎదరేమో కేశవ అవతారం, వెనకాతల సైడ్ అయితే మోహిని అవతారం ఉంటారండి. అన్ని వివరంగా చూపిస్తారు. ముడి అన్ని వివరంగా చూపిస్తారు. మచ్చ గజ్జలు అన్నీ చూపిస్తారండి మనకి అమ్మవారి ఏది, అమ్మవారి స్వామివారి అని. తర్వాత వచ్చేసి మనకి స్వామివారి పాదాల మధ్యన అదే వాటర్ వస్తూ ఉంటుందండి. తుడిస్తే చూపించారు, తుడుస్తూ ఉన్నారు, వస్తూనే ఉన్నాయి వాటర్ అయితే కనుక. అది ఎండల్లో వర్షాలు దేంట్లో ఉన్నా మనకైతే అలా వాటర్ వస్తూనే ఉంటుందండి. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా మేము చూసామన్నమాట అండి. అది మామూలుగా చిన్నది ఉంటుందండి, రంధ్రంలాగా, చిన్న రంధ్రం కాదు, చిన్నదైతే చిన్న ప్లేస్ లాగా ఉంటుంది అన్నమాట అండి. ఎంత గొయ్యిలాగా ఉంటుంది, చిన్న గొయ్యి, దాంట్లోంచి లాగుతూ ఉంటారు. వాటర్ అయితే ఊరుతూ ఉంటుంది అన్నమాట అండి. మీరు ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళారు లేదా కామెంట్ సెక్షన్ చెప్పండి. టెంపుల్కి నిజంగా వెళ్ళకపోతే కనుక వాడపల్లి ఎప్పుడైనా వెళ్తే కనుక ఆ టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఎంత దూరం కాదండి, మనకి వాడపల్లి నుంచి ర్యాలీ ఒక 4 కిలోమీటర్లు ఉంటుందండి అంతే. మనకి ఆటోలు గట్టా ఉండవండి. ఉత్తప్పుడు అయితే ఆటోలు ఉండవు. మామూలుగా నార్మల్ అప్పుడు అయితే కనుక మనం ఉంటే మ్యాక్సిమం ఆటోలు ఉండొచ్చేమో నాకు తెలియదు కానండి. మాకైతే రాజమండ్రి నుంచి అయితే వాడపల్లి అన్నది సండే పూట ఉంటాయండి. ఉత్తప్పుడు ఏ ఆటోలు లేవు మాట అండి. అందుకని చెప్తున్నాను, బైకుల మీద స్కూల్ ఏదైనా పెట్టించుకొని వెళ్తాం నలుగురు ఐదు కలిసి చక్కగా వాడపల్లి ఇవి రెండు దర్శనం చేసుకోవచ్చు. వచ్చేటప్పుడు అయితే ఇంకా మేము ఇంకా బయలుదేరి వచ్చామండి. ఇంకా చీకటి అవుతుంది కదా అని చెప్పేసి ఒక అక్కడ బాగా కొంచెంసేపు తిరిగాము. అద్వితల్లి కూడా బాగా ఎంజాయ్ చేసిందండి. టెంపుల్లో ఖాళీ ప్రదేశం ఇక్కడ ఉంది కదా, దాంట్లో బాగా ఎంజాయ్ చేసి కొంచెంసేపు అయితే ఆటలు ఆడుకుంది. కొంచెంసేపు కూర్చొని దేవుడిని అయితే దర్శించుకున్నాం. ఆ దేవుడి గుళ్ళు అంటే బుధవారాలు అంటే అవి చేయాలంటండి. ఏమన్నా కోరుకున్నది నెరవేరుతుంది అక్కడ రాసిందన్నమాట అండి. పైగా మనకి ఏమన్నా జాబ్స్ రాకపోయినా పిల్లలు పుట్టిన వాళ్ళు గట్టని ఏదో ఒక రోజు ఉందండి. ఆ రోజు అయితే కానీ మేము మర్చిపోయాను, ఇంతకుముందు ఎప్పుడో చదివండి, ఆ వీడియోలో పెట్టిన ఆల్రెడీ. మీకు కాలితే చూడండి బ్యాక్ వెళ్ళి అక్కడ ఆ వీడియోలో మటుకు చెప్పాను అనమాట. అప్పుడు నేను చదివానండి. 501 రూపాయి 516 రూపాయలు కడితే కానండి, అలా ఏదో ప్రత్యేకమైన రోజు ఉంది, ఆ రోజు అయితే మనం వెళ్తే వెళ్ళొచ్చండి. లేదంటే కనుక మనకు వాట్సాప్ల ద్వారా మనకైతే పూజ చూడొచ్చు, ప్రసాదం కూడా పంపిస్తున్నారు అడ్రస్కి అయితే అని రాస్తుందన్నమాట. ఇవైతే మనకి ఏ కోరుకుంటున్నాం అదైతే నెరవేరని దాని మీద అయితే పూజ చేస్తారని జరుగుతాయటండి. అక్కడైతే రాస్తుందన్నమాట బోర్డు మీద. ముందు ఈసారి అయితే నేను చదవలేకపోయాను. ఇంకా తర్వాత వస్తే వస్తే వెళ్ళేటప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్దాం కదా అనుకున్నాగా వెళ్ళలేకపోయామాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అమ్మవారి టెంపుల్ కనకదుర్గమ్మ ఏదో టెంపుల్ అండి, నేను మర్చిపోయిన పేరారం అండి ఇదైతే కనుక. మీకు ఎవరికన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే పేరవరంలో ఉన్న అమ్మవారి టెంపుల్ అండి ఇది. నాకు పేరు అయితే మర్చిపోయాను అనమాట అమ్మవారి పేరు. ఇంకా అక్కడ కొంచెంసేపు కూర్చున్నాం. అక్కడ కూడా చాలామంది అయితే ఇంకా భయం వేసింది, చీకటి అయిపోతుంది కదా అనుకున్నాను, కానీ చాలామంది అయితే జనాలు కూర్చున్నారండి. బ్యాక్ సైడ్ చూసారా, చాలామంది పెద్దలు కూర్చున్నారన్నమాట.
భయం ఏం లేదు, వీళ్ళు చాలాసేపు వరకు ఉంటారేమోండి, అమ్మవారి గుడి క్లోజ్ చేసి వెళ్ళే వరకు కూర్చుంటారేమో. ఇంకా మేము వెళ్ళాక ఇంకో ఫ్యామిలీ కూడా వచ్చారన్నమాట. మేము వెళ్ళిపోతున్నాను కానీ ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా బయలుదేరిపోయి వచ్చేసామండి. అమ్మవారిని దండం పెట్టుకున్నాము. ఇంక ఈ వాడపల్లి వెళ్ళాము, ఒకే రోజు వాడపల్లి వెళ్ళాము, ర్యాలీ వెళ్ళాము. అక్కడి నుంచి వచ్చేసి ఈ అమ్మవారి పేరవరంలో ఉన్న రోడ్డు వారిని ఉందండి. ఇక్కడ కూడా దర్శించుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయామాట. ఇంకా కరెక్ట్గా పావుతక్కువ 7 ఎంత అవుతుందండి. ఎండలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఏటో కానీ చీకటి అవ్వట్లేదండి అంతే. ఇంకా చీకటి బయటికి కనిపించట్లేదు కానీ ఫోన్లో అయితే వెలుతురుగానే కనిపిస్తుంది కానీ నార్మల్గా చీకటే అవుతుందండి ఇది. తర్వాత అయితే బొబ్బర్లంక అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం వెళ్ళేటప్పుడు తీద్దామని చెప్పి అనుకున్నాం కానీ తీయలేకపోయిన మాట అండి. చాలా బాగుంది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనుకండి, చూడండి చాలా బాగుంది. మనకి ఇందాక ర్యాలీ వెళ్ళాం కదా వాడపల్లి నుంచి, అక్కడ కూడా ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. అది కూడా తీసాను చూడండి, చెప్పడం మర్చిపోయాను నేను, వేరేది మాట్లాడుతూ అది అయితే వెళ్ళిపోయింది. అది కూడా వాడపల్లి రోడ్ నుంచి ర్యాలీ దగ్గరలోకి వెళ్ళే ర్యాలీ దగ్గరలోనే ఉందండి అది. అది కూడా చాలా బాగుందండి, చాలా పెద్దది కూడా అండి. అక్కడ టెంపుల్ కూడా ఉంది, ఏ టెంపుల్ కానీ నాకు తెలియదు కానీ చాలాసార్లు నుంచి వెళ్తున్నాం కానీ చూసి వచ్చేస్తున్నాం కానీ ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్ళట్లేదు అన్నమాట. ఇలాగ టెంపుల్కి వెళ్ళామనుకోండి, ఎటువంటి తలపోట్లు ఉన్నా చిరాకుగా ఉన్నా మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితో చికాకులు గొడవలు గోళ్ళు ఉన్నాయనుకోండి, మనసు అంతా ప్రశాంతంగా లేకపోతే నిజంగా ఈ టెంపుల్కి వెళ్ళామనుకోండి అలాంటివి అన్నీ పోతాయండి. నేను చాలాసార్లు గమనించాను. మన ఊర్లో ఉన్న టెంపుల్ కూడా వెళ్ళొచ్చు అంటారు, మేము మా ఊర్లో ఉన్న టెంపుల్ కూడా అత్తమని వెళ్తూనే ఉంటామండి. ఇస్కాన్ టెంపుల్ కానీ, నెక్స్ట్ వచ్చేసి మార్కండేయ స్వామి టెంపుల్ కానీ, ప్రతి టెంపుల్కి అస్తమాటికి వెళ్తూనే ఉంటాం. మా ఆయనగారు ఎందుకంటే ఖచ్చితంగా శనివారం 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 సోమవారం వెళ్తారండి మా ఆయనగారు. తర్వాత వచ్చేసి ఇంకా రాజమండ్రి అయితే వచ్చేస్తున్నామండి మేము. ఇంకా రాజమండ్రి దగ్గరలోకి వస్తామన్నమాట. ఇంకా గోదావరి దగ్గర చాలా టెంపుల్స్ ఉన్నాయి కానీ మార్నింగ్ కాదు ఇంకా మేము వెళ్ళింది 12:30కి వెళ్ళాము. 12:30 నుంచి తిరుగుతున్నాం కదా, చాలా నీరసంగా అనిపించిందండి. పైగా మేమైతే రాజమండ్రిలో సోమలమ్మ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఉందండి. నాకు అప్పుడు దర్శనం అయితే చేసుకోలేదు, కొంచెం అదే సండే కదా చికెన్ తిన్నాను, లోపలికి వెళ్ళలేదన్నమాట. తర్వాత నెక్స్ట్ వీక్ మళ్ళీ వెళ్ళామండి, వెళ్ళి దర్శించుకున్నాను. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్దాం అనిపించింది మాట అండి. ఇంక వెళ్తే వెళ్తూ మా ఆయనగారు అయితే దేవుళ్ళ గుడికి వద్దని చెప్పరండి. ఎప్పుడైనా వెళ్ళామనుకోండి పలానా గుడికి వెళ్దామంటే టైం లేకపోతే కనుక వద్దంటారు, కానీ ఇలా ముందే చెప్పేసినాక ఖచ్చితంగా తీసుకెళ్తారు మా ఆయనగారు అయితే అండి. కనిపిస్తున్నాయి కదా ఇవంతా గోదావరి గడ్డ అదే ఆ టెంపుల్ దాటేసి వచ్చేసిన గోదావరి గడ్డ టెంపుల్స్ అండి ఇవన్నీ. ఇది ఇస్కాన్ టెంపుల్ ఇది అయితే కనుక ఇస్కాన్ దగ్గర ఇది ముందే అండి. ఆల్రెడీ మేము ఇస్కాన్ సండే వెళ్ళాం కానీ దానికంటే ముందు వీడియో అయింది, ముందే తీసాం కానీ ఇంకా ఇదే తర్వాత వచ్చిందన్నమాట. ఎందుకంటే కొంచెం లాంగ్ వీడియోస్ కదా, 2 వీడియోస్ కింద అవుద్ది కాబట్టి తర్వాత పెడదాం అన్నట్టుగా ఊరుకున్నానండి. ఇదైతే కనుక ఇస్కాన్ టెంపుల్ ఇంకా కృష్ణాష్టమి అవ్వలేదు అప్పటికైతే కనుక. చాలా డెకరేషన్ చాలా బాగా చూసాక మేము తర్వాత అయితే సండే వెళ్ళామండి. వెళ్ళాము అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను సండే వెళ్ళింది అయితే కనుకండి. ఇంకా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళింది ఉంది. ఇస్కాన్ టెంపుల్ ఇది కృష్ణాష్టమి రోజు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఆ వీడియో అయితే ఉందండి, పెట్టలేదు ఇంకా. ఇక్కడే మా అమ్మాయికి అయితే అక్షరాభ్యాసం చేసామండి.
ఫస్ట్లో మేము తునిలో ఉండగానే ఇక్కడికి అయితే వచ్చాము. మా అమ్మాయికి అయితే కరెక్ట్గా 2 సంవత్సరాలు పూర్తయి 3 సంవత్సరాలు వచ్చిందనగా ఇక్కడైతే పోయిన సంవత్సరం ఇక్కడ అక్షరాభ్యాసం చేసామండి. అది కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ టెంపుల్, అదే అమ్మవారి టెంపుల్. ఇక్కడ అయితే సరస్వతిదేవి టెంపుల్ అండి, అది అక్కడైతే చేసామన్నమాట. ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరే కానీ ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళిపోతున్నామో అనుకున్నాను. మా ఆయనగారు మర్చిపోయారు అనుకొని ఇలాగ వెళ్ళాలి కదంటే మనం ఇటు నుంచి వెళ్ళాలి కదా అన్నారన్నమాట. అమ్మవారి టెంపుల్కి అయితే వస్తాము. కిడ్స్ వాళ్ళు ఉంది కానీ దాని ఆపోజిట్లోనే సోమలమ్మ టెంపుల్ అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. అందుకనే ఇప్పుడు మూడోసారి అండి ఈ టెంపుల్కి. ఇంతకుముందు అసలు ఎన్నిసార్లు వెళ్ళినా ఒక్కసారి కూడా ఈ టెంపుల్కి వెళ్ళలేదు. చాలాసార్లు అయితే ఈ అమ్మవారి గుడి ముందు నుంచే మా ఆయనగారు చుట్టాలింటికి వెళ్ళే వాళ్ళం, అత్తమాటికి వెళ్ళే వాళ్ళం, కానీ ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళలేదు. నాకు ఎప్పుడూ ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలా మనశ్శాంతిగా ఉందండి, ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. అప్పటి నుంచి ఈ టెంపుల్కి ఇలా వెళ్తే ఖచ్చితంగా అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాను. చాలా పవర్ఫుల్ అమ్మవారు అండి. ఎంత సోమలమ్మ తల్లి, పాత సోమలమ్మ టెంపుల్ అన్నమాట అండి రాజమండ్రి. మొత్తం ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక ఇక్కడైతే కనుక మేము దర్శనం చేసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. కాళ్ళు అయితే కడుక్కోలేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము అక్కడ దర్శనం అదే టెంపుల్స్కి ఆల్రెడీ 2-3 టెంపుల్కి వెళ్ళాం కదండి, కడుక్కోకూడదని చెప్పి కడుక్కోలేదు అనమాట. ఇక్కడ ఎవరో కానీ కొత్త కారు అయితే తెచ్చుకున్నారు, ఓపెన్ చేస్తున్నారన్నమాట. ఆ ఇక్కడ కూడా గోశాల ఉందండి. రెండు ఆవులు కట్టారు చూసారా. ఇవాళ అయితే సండే కానీ టెంపుల్ అంత ఖాళీ పర్లేదు, మరి అంత ఎక్కువ మంది జనాలు ఏం కాదు. ప్రతి చుట్టూరు ప్రదక్షిణ చేసేసి అమ్మవారిని అయితే దర్శించుకున్నాం. దర్శించుకొని ఇంకా మళ్ళీ అయితే ఇదే ఇక్కడి నుంచి కూడా ఇంటికి టిఫిన్కి అయితే వెళ్ళాము. చాలా టైం పట్టింది. కూరగాయల మార్కెట్ కూడా వెళ్ళామండి. మా అబ్బాయికి అయితే మార్నింగ్ సోమవారం క్యారేజ్ పెట్టినాక ఏమి లేవని చెప్పేసి కూరగాయల మార్కెట్ కూడా వెళ్ళామండి. మా ఆయనగారు ఈ టెంపుల్కి అన్నిటికి బాగానే తీసుకెళ్తారులేండి, తీసుకెళ్ళిన గట్ట అని ఎప్పుడు చెప్పరు. ఇంతకుముందు కుంభమేళ కూడా వెళ్ళాము, అప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసాం. కానీ అప్పుడు కొంచెం కష్టం పడ్డామండి. మా అమ్మాయి చిన్న పాప, పైగా మాకు కొంచెం ఇబ్బంది అయితే అయింది కుంభమేళకి వెళ్ళినప్పుడు అయితే కనుకండి. మాకైతే కుంభమేళ ఏ ఇబ్బంది అవ్వలేదు. కాకపోతే ఇంకా కాశీకి వెళ్ళినప్పుడు అయితే అక్కడే బాగా మేము ఆయనగా చెప్పిన మాట, ఎందుకంటే చెప్పిన ఆల్రెడీ ఆ కాశీ మేము కుంభమేళ వీడియోస్ పెట్టాను చూడండి. ఆ కుంభమేళకి ఇంత చిన్నపిల్లలు తీసినప్పుడు చాలామంది అయితే ఆశ్చర్యపోయారు. కాకపోతే అక్కడికి వెళ్ళాము, మా కుంభమేళ అంతా బాగానే జరిగింది దర్శనం అంతా. ఆ రోజు అక్కడ ఉండిపోయినా సరిపోయింది. ఆశ్రమం అతను అయితే వెళ్ళిపోయి వెళ్ళిపోండి అంటున్నాడని చెప్పేసి ఉండబుద్ధి కాలేదు నాకు. ఎందుకో కాశీ వెళ్ళిపోదాం అనిపించేసి కాశీలో అటు ఇటు కాకుండా మొత్తం బస్సులో అయితే ఇరుక్కుపోయాము. చాలా టైం అయితే పట్టింది ఒక్కటి తప్ప. తర్వాత అయితే మొన్న నుంచి హ్యాపీగా తిరిగామండి, ఎంజాయ్ చేస్తూనే అయితే కనుకండి. దేవుడి గుళ్ళు అన్నీ చూసాము, ఏది వదలలేదు, ఓన్లీ ఒక్క వారాహిమ తప్ప. అలాగే మా ఆయన ప్రతి టెంపుల్కి అయితే మమ్మల్ని తీసుకెళ్తూ ఉంటారండి, తీసుకెళ్ళమంటేనే. మళ్ళీ ఇంకా ప్రస్తుతానికి అయితే ఏ టూరు దూరంగా అయితే వేసుకోలేదు, ఇంటి ఊర్లో మట్టుకు వెళ్తున్నామండి ప్రస్తుతానికి అయితే కనుక. దగ్గర దగ్గర టెంపుల్స్ మన స్కూటీ మీద ఎంత దూరం వెళ్ళగలం అక్కడ వరకు అయితే వెళ్తున్నాము ప్రస్తుతానికి అయితే కనుకండి. ఎందుకంటే ఇంకా మొన్న కూడా జాబ్ జాయిన్ అయ్యారు, మళ్ళీ ఇప్పుడు పెద్ద దూరంకి వెళ్తే 4-5 రోజులు సెలవులు పెట్టాలి కదా అన్నట్టయితే మేము పెద్ద ఎక్కువ రోజులు ఉన్న అదే ఎక్కువ రోజులు ఉన్న దేవి దర్శనంకి వెళ్ళిందంటే కుంభమేళకి వెళ్ళామండి. 10 రోజులు అయితే హ్యాపీగా తిరిగి మాట దేవుడి దర్శనాలు చేసుకున్నాము. మనశ్శాంతిగా ఉంది కూడా అండి. 10 రోజులు పట్టింది. అన్ని రోజులు ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం అయితే కనుకండి. ఆ వీడియోస్ ఉన్నాయండి, ఆల్రెడీ పెట్టాను చూడండి ఎవరన్నా, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే కనుకండి. తర్వాత వచ్చేసి కూరగాయల మార్కెట్ అమ్మవారిని దర్శించుకొని కొంచెంసేపు అయితే కూర్చొని ఇక్కడ కూరగాయల మార్కెట్కి వచ్చామండి. మా ఆయనగారు టిఫిన్ అది తీసుకెళ్ళమంటే నేను ఇంకా ఇదే ఈ కూరగాయల మార్కెట్ తీసుకొచ్చానమాట అండి. క్యారెట్ని తర్వాత వచ్చేసి క్యాప్సికమ్ అవి తీసుకున్నాను. నేనైతే నేను కవర్ ఎట్టుకెళ్ళలేదు, గుడి నుంచి అలాగే వెళ్ళిపోయాం కదా. అతను గిన్నె కూడా ఇచ్చాడు, గిన్నె తెచ్చి స్కూటీలో వేసుకుని అమ్మాను అనమాట. ఇంకా అందుకే మళ్ళీ గిన్నె పట్టుకెళ్ళి ఇచ్చాను అనమాట అండి. ఇదైతే ఇంకా ఇది గణేష్ చౌక్లో కూరగాయల మార్కెట్. తర్వాత కంబల చెరువు దగ్గరికి వచ్చాము టిఫిన్ కోసం అని. ఎక్కడ బాగోలేదు టిఫిన్ అయితే అండి. ఇంతకుముందు మా ఇంటి దగ్గర ఒకసారి తీసుకున్నాం, రంభోస్ దగ్గర ఉన్న హోటల్ దగ్గర తీసుకున్నాం. కానీ చపాతి అస్సలు బాగోలేదని గట్టి అప్పడలాగా ఎండిపోయింది మాట. చపాతి అస్సలు తినబుద్ధి కాలేదు. ఇక్కడ అయితే టిఫిన్ అయితే బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి ఎప్పుడో మేము పెళ్ళి అయిన కొత్త నుంచి, పెళ్ళి కాకముందు నుంచి మేము అయితే ఇక్కడ ఉండేవాళ్ళం. తర్వాత మా పెళ్ళి అయిన తర్వాత కూడా ఇక్కడే కాకినాడ నుంచి వచ్చాక ఇక్కడే ఉండేవాళ్ళమండి మేము. దానివల్ల ఈ ఏరియా అంతా మాకు తెలుసు ఫస్ట్ నుంచే. అందుకే టిఫిన్లు అయితే కొంచెం బాగుంటాయి కాబట్టి ఇక్కడ పట్టుకెళ్దామని ఇక్కడికి వచ్చామాట అండి. తర్వాత అయితే కనుక అక్కడ కనిపిస్తుంది చూడు, ఇవన్నీ మొన్న మొన్న పెట్టారు. మేము తునిలో ఉండగా ఇవన్నీ అయితే పెట్టారు మాట విగ్రహాలన్నీ. మేము మాకు అసలు ఆశ్చర్యంగా అనిపించింది మాట అండి. మేము తుని నుంచి వచ్చిన ఇవన్నీ చూడడానికి అవకాశం లేక వెళ్ళిపోయేవాళ్ళం మాట అండి. ఫైనల్ ఇంటికి అయితే చేరుకున్నాం. చేరుకున్నాకైతే ఇంకా మా అందరం స్నానం చేస్తున్నాం. అంటే మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నాం కదండి. పైగా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి, జిడ్డు జిడ్డుగా అయిపోయింది మాట అండి ఒళ్ళంతాని. ఇంకా అందుకనే స్నానాలు చేద్దామని చెప్పేసి ఆల్రెడీ మా అబ్బాయి మా ఆయనగారు చేస్తున్నారు. ఇంక నేనైతే కనుక ఇంకా మా అమ్మాయికి అది నీళ్ళు పెట్టాను. మా అమ్మాయికి స్నానం చేయించేసి అప్పుడు నేను చేద్దాం అన్నట్టుగా ఇంకా నీళ్ళు మరగబెట్టాను. పైగా పాలు అయితే ఉంటాయి కదండి, అవి కూడా గ్యాస్ మీద పెట్టేసాను, అవి కూడా మరుగుతాయి కదని చెప్పేసి ఇలా అయితే మా జరిగిందండి. మా అమ్మాయికి అయితే దీంట్లో నీళ్ళు పెట్టాను. ఇంకా వంట అయితే చేసుకోము, బయట నుంచి అయితే టిఫిన్ తీసుకొచ్చాం కదా. ప్రస్తుతానికైతే ఇంకా అన్ని పనులు అయితే అయిపోయినాయండి. ఇప్పుడైతే ఇంకా తినేసి పడుకోవడమే. మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లోకి వెళ్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఈ లోపల మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మరిన్ని వీడియోస్కి అయితే మీద లైక్ ఇచ్చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే కదా ముందుకు వెళ్తాము. ఈ మధ్యకాలంలో సరిగా వ్యూస్ రావట్లేదు, ఇవి లైకులు రావట్లేదు, ఏమీ రావట్లేదండి. షార్ట్స్కి అయితే 200 వస్తున్నాయి, లాంగ్ వీడియోస్కి అయితే 5-6 వ్యూస్ వస్తున్నాయి అంతే. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.